పన్నీర్ కుర్మాకి కావాల్సిన పదార్థాలు చూద్దామా. పన్నీరు, టమాటోస్, ఆనియన్స్, కాజు, గరం మసాలా, అదే లవంగాలు, యాలకులు, లవరు, మళ్ళీ ఒక అదే బిర్యానీ ఆకులు, ఎండుమిర్చి, అదే పచ్చిమిర్చి. దీనికి పాన్ పెట్టేసుకొని ఫస్ట్ దీంట్లో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని పన్నీర్ను కొంచెం రోస్ట్ చేస్తాను, ఎందుకంటే కొంచెం బాగుండిద్ది. కొంచెం గోలితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక 2 మినిట్స్ ఇట్లా నెయ్యిలో గోలిచ్చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అయ్యే వరకు గోలించుకోవాలి. అదే ఫ్రెష్ది అయితే అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే స్మూత్గా ఉండిద్ది. ఓకే, ఇది తీసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసుకొని టమాటా ముక్కలు, ఆనియన్స్, కొన్ని కాజు ముక్కలు, అదే కాజులు, ఇవి మళ్ళీ గోలి చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మంచిగా మగ్గే వరకు, అంటే కొంచెం దగ్గరికి అయ్యేలాగా గోలి చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అయ్యే వరకు కొంచెం అన్నీ గోలిపోయినాయి కదా, బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఉంచేసి ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలో పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీలో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. పోపులో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, గరం మసాలా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఫ్లవర్ వేసేసుకున్నాను. 2 పచ్చిమిర్చి వేసుకున్నాను, కొంచెం టేస్ట్కి తగినంత కారానికి. కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను, కొంచెం ఆవాలు వేసేసుకున్నాను. తర్వాత ఈ మిక్సీ పట్టిన మొత్తం ఇది వేసేసుకున్నాను పేస్ట్ను. వేసుకొని మొత్తం మంచి కలుపుకోవాలి నీకు. ఇప్పుడు చిటికెడంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, కారం తగినంత, ఉప్పు తగినంత వేసేసుకోవాలి. కొంచెం పెరుగు, ఫ్రెష్ క్రీమ్ ఉన్న ఫ్రెష్ క్రీమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మాత్రం పెరిగేస్తాను. కొన్ని వాటర్ పోసేసుకోవాలి. పోసి కాసేపట్లో మంచిగా అది కావాలి, దగ్గరికి అయ్యేలాగా, దగ్గరికి అయ్యే వరకు ఉంచాలి. కొంచెం మంచిగా అంత మసాలాలు అవి ఇవన్నీ పట్టేలాగా అయ్యే వరకు ఉండనియాలి. ఇట్లా 5 మినిట్స్ మంచిగా అంతా అది అయిన తర్వాత దీంట్లో పన్నీర్ ముక్కలు యాడ్ చేయాలి. యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఇలా మంచిగా దానికి పన్నీర్ కూడా మొత్తం మసాలాలు అవి పడతాయి. నేను గరం మసాలాని స్పెసిఫిక్గా ఏమి వేయట్లేను, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు అందులో వేసేసుకున్నాను. ఇలా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి మొత్తం కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీన్ని చపాతీలకు కానీ, పూరీలకు కానీ, రైస్లో కానీ, బిర్యానీలో కానీ తింటే సూపర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.